గడిచిన సంవత్సరాలన్నింటా ఈ చిన్న మంద పరిచర్యల్ని దేవుడు ఆశీర్వదించి 3 దశాబ్దాలు పూర్తి చేసుకుని అడుగు పెట్టడానికి వాత్సల్యాన్ని చూపారు. యెరూషలేమా, ప్రవక్త మాటగా కాక దేవుని మాటే వెలువడుతా ఉంది. యెరూషలేమా, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచాను. ఎవరు కావలి వాళ్ళు? యెరూషలేము అంటే దేవుని సంఘం. సంఘంలో సేవకుని యొక్క బాధ్యత, ఒక సేవకుని యొక్క కర్తవ్యం ఏమిటి అంటే, రాత్రి మగళ్ళు నిద్రాహారాలు లేకుండా సంఘము కొరకు ప్రార్థించాలి, ప్రయాసపడాలి, భరించాలి, ఓర్చుకోవాలి, ఓపిక ఉండాలి, త్యాగం ఉండాలి, సహనం ఉండాలి, సాత్వికం ఉండాలి, ఇవన్నీ ఉండాలి ఒక సేవకుడికి. దేవుడు అందుకే అంటారు, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వాళ్ళని ఉంచాను.